హిందూ ఇతిహాసం మహాభారతంలో కాశీ రాజు పెద్ద కుమార్తె అంబ. ఆమె సోదరీమణులు అంబిక మరియు అంబాలిక. కాశీ రాజు వారి కుమార్తెల వివాహము కోసం స్వయంవరం ఏర్పాటు చేశారు. ఈ స్వయంవరంలో ఇతర రాజ్యాల రాజులతో పాటుగా భీష్ముడు పాల్గొన్నారు. భీష్ముడు ఈ స్వయంవరంలో సమావేశమైన రాజులకు మరియు యువరాజులకు సవాలు చేసి వారిని ఓడించారు. అంబ తన హృదయంలో ఉన్న శాల్వా రాజు గురించి చెప్పగా, భీష్ముడు అంబాను అక్కడే వదిలేసి అంబిక అంబాలికను హస్తినాపురం తీసుకువచ్చాడు. విచిత్రవీర్యుడి వివాహం కోసం వారిని సత్యవతికి సమర్పించాడు. అంబ శాల్వా రాజు దగ్గరికి వెళ్లి వివాహం చేసుకోమని కోరింది. స్వయంవరంలో భీష్ముడితో జరిగిన యుద్ధంలో ఓడిపోయినందుకు అంబను తిరస్కరించాడు. అంబ తిరిగి విచిత్రవీర్యుడి దగ్గరికి వచ్చి వివాహం చేసుకోమ్మని కోరింది. విచిత్రవీర్యుడు అంబ హృదయాన్ని మరొకరికి ఇచ్చినందుకు అంబను తిరస్కరించి అంబిక అంబాలికను వివాహం చేసుకున్నాడు. అంబ కోపంతో భీష్ముడి వద్దకు వచ్చి తనను వివాహం చేసుకోవాలని కోరింది. అతను ఇప్పటికే బ్రహ్మచారిణిగా ప్రతిజ్ఞ చేసినందున అతను నిరాకరించాడు. తనకు జరిగిన అన్యాయం గురించి న్యాయం కోసం ఋషుల వద్దకు వెళ్ళింది. వారు ఆమెను పరశురాముడి వద్దకు పంపారు. ఎందుకంటే పరశురాముడు భీష్ముడి గురువు. పరశురాముడికి భీష్ముడితో కొన్ని రోజులు యుద్ధం జరిగింది. చివరికి యుద్ధం ప్రతిష్టంభనలో ముగిసింది. అంబ మళ్లీ వెనక్కి తిరగవలసి వచ్చింది. అంబ శివుడికి తపస్సు చేసి తన తదుపరి జన్మలో భీష్ముడి మరణానికి వరం పొంది శిఖండిగా జన్మించింది.